ugrasil మరియు బృసభాను మహారాజు. చాలా కాలం క్రితం మధుపుర రాజ్యాన్ని బృసభాను అనే దయగల రాజు పరిపాలించేవాడు. ఆయన వివేకవంతుడైన పాలకుడు. ఆయన రాజ్యంలో ప్రజలు శాంతి మరియు సామరస్యంతో జీవించారు. అయితే ఆయన రాజ్యానికి సరిగ్గా వెలుపల ఒక విశాలమైన మరియు దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఉగ్రశీల్ అనే క్రూరమైన వ్యక్తి నాయకత్వంలోని దొంగల ముఠా నివసించేది. ఆ ముఠా తరచుగా అడవికి సమీపంలోని గ్రామాలను భయభ్రాంతులకు గురిచేసి ప్రజలను దోచుకుని చంపేవారు. మధుపుర ప్రజలు నిరంతరం భయంతో జీవించాల్సి రావడంతో చాలా నిరాశ చెందారు. దొంగలు చాలా తెలివైనవారు. వారు ఎల్లప్పుడూ తమ ముఖాలను తలపాగాల చివరలతో కప్పుకునేవారు. తద్వారా ఎవరూ వారిని గుర్తుపట్టలేరు. రాజు సైనికులు ఎంత ప్రయత్నించినా వారు ఈ దొంగలను ఎప్పుడూ పట్టుకోలేకపోయారు. ఎందుకంటే ఎవరూ దొంగలను వివరించలేకపోయారు. సంవత్సరాలు గడిచిపోయాయి మరియు దుష్ట దొంగలను పట్టుకోవడానికి ఏమీ చేయలేకపోయారు. ఈలోగా ఉగ్రశీల్ ప్రేమలో పడి చాలా అందమైన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అతని భార్య దయగల స్త్రీ. ఆమె ఉగ్రశీల్ దుష్ట మార్గాలను ఎప్పుడూ సమర్థించలేదు. తన భర్త దుశ్చర్యలకు దూరంగా ఉండాలని ఆమె కోరుకుంది. ఆమె తరచుగా అతనికి ఈ విషయం చెప్పడానికి ప్రయత్నించింది. కానీ అది వ్యర్థం. ఎందుకంటే ఉగ్రశీల్ ఎప్పుడూ ఆమె మాట వినలేదు. వారికి ఒక అందమైన కొడుకు పుట్టినప్పుడు ఉగ్రశీల్ స్వభావంలో మార్పు కనిపించడం ప్రారంభమైంది. అతను శాంతంగా మారి ఒక గ్రామంలో దోచుకున్నప్పుడు తరచుగా స్త్రీలను మరియు పిల్లలను వదిలివేసేవాడు. అతను తన కొడుకును చాలా ప్రేమించేవాడు. ఒకరోజు ఉగ్రశీల్ భోజనం తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాజు రక్షకులు తనను పట్టుకున్నారని మరియు వారు తన భార్యను మరియు కొడుకును నదిలోకి విసిరేశారని కలగన్నాడు. అతను చెమటలు పడుతూ నిద్రలేచాడు. తాను ఈ దొంగ జీవితాన్ని విడిచిపెట్టి నిజాయితీగా జీవిస్తానని నిర్ణయించుకున్నాడు. అతను తన ముఠా సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి వారికి ఈ విషయం చెప్పాడు. కాని నాయకా, నువ్వు ఇలా చెయ్యలేవు అని వారు ఆశ్చర్యపోయారు. నువ్వు లేకుండా మేము నష్టపోతాము. అతను తమను విడిచిపెట్టాలని అతని ముఠా కోరుకోలేదు. అతను లొంగిపోతే అది వారికి ప్రమాదం కావచ్చు. మరియు త్వరలోనే ఉగ్రశీల్హారు తనను చంపడానికి కుట్ర పన్నుతున్నారని తెలుసుకున్నాడు. తన ప్రాణానికి మరియు కుటుంబ భద్రతకు భయపడి అతను ఆ రాత్రి అడవి నుండి పారిపోయి నగరంలోని రాజభవనాన్ని చేరుకున్నాడు. అక్కడ అతను తన భార్యను తన కొడుకుతో వేచి ఉండమని కోరి తాను గోడలు ఎక్కి కిటికీ గుండా రాజు పడక గదిలోకి ప్రవేశించాడు. అతను రాజు పాదాలను తాకి దయకోసం వేడుకున్నాడు. రాజు వెంటనే నిద్రలేచాడు. వెంటనే సైనికులను పిలిచాడు. సైనికులు త్వరగా స్పందించారు. వారు వచ్చి వెంటనే ఉగ్రశీల్ను పట్టుకున్నారు. ఉగ్రశీల్ చేతులు జోడించి, మహారాజా, నేను దొంగను కాదు. నాకు భార్య మరియు కొడుకు ఉన్నారు. నాకు ఎక్కడికి వెళ్ళడానికి చోటు లేదు. నేను నా దుశ్చర్యలను ఒప్పుకోవడానికి మీ దయ కోసం వేడుకుంటున్నాను అన్నాడు. ఆ మనిషి మాటలు విని అతని కళ్లల్లో కన్నీళ్లు చూసి రాజు శాంతించాడు. అతను సైనికులను ఉగ్రశీల్ను వదిలివేయమని కోరాడు.
ఉగ్రశీల్ అంతా ఒప్పుకున్నాడు మరియు తన ముఠాలోని మిగిలిన సభ్యుల ఆచూకీ చెబుతానని హామీ ఇచ్చాడు. రాజు అర్థం చేసుకున్నాడు. అతను ఒక చిన్న డబ్బు సంచిని తీసి ఉగ్రశీల్కు ఇచ్చాడు. ఈ డబ్బుతో వెళ్ళి నిజాయితీగా జీవించు. ఒక సంవత్సరంలోపు తిరిగి వచ్చి నువ్వు నీ చెడు అలవాట్లను మానేశావని నాకు వచ్చి నీ మార్పు చూపించు అన్నాడు. ఉగ్రశీల్ ఆనందానికి అవధుల్లేవు. అతను డబ్బు తీసుకుని రాజు పాదాలను మరోసారి తాకి ఆ రాత్రి తన కుటుంబంతో కలిసి నగరాన్ని విడిచి వెళ్లిపోయాడు. బేతాళుడు విక్రమాదిత్యుణ్ణి అడిగాడు, మహారాజా, క్రూరమైన దొంగను క్షమించడానికి రాజు సరైన నిర్ణయం తీసుకున్నాడని మీరు అనుకుంటున్నారా? విక్రమాదిత్యుడన్నాడు, బృసభాను మహారాజు చేసిన పని జ్ఞానం మరియు దయకు ఒక గొప్ప ఉదాహరణ. శిక్ష యొక్క ఉద్దేశం నేరస్తుణ్ణి వారు చేసిన తప్పు తెలుసుకునేలా చేయడమే. ఉగ్రశీల్ అప్పటికే తన తప్పు తెలుసుకున్నాడు కాబట్టి రాజు అతన్ని క్షమించడం సరి అయినది. ఇది ఇతర దొంగలు ఈ విషయం విన్నప్పుడు వారికి ఒక ఉదాహరణగా నిలవచ్చు మరియు వారు లొంగిపోవాలనుకోవచ్చు. విక్రమాదిత్యుని సమాధానం బేతాళును మరోసారు అతని భుజాల నుండి లేచి చెట్టువైపు ఎగురుకుంటూ వెళ్లలా చేసింది. రాజు వెనక తిరిగి అతన్ని వెంబడించడం ప్రారంభించాడు.